ఒక బీసీ ఎమ్మెల్సీ మీద దాడి జరిగిందో, అలాగే రాము అని ఒక ఎంపీపీ మీద దాడి జరిగిందో, ఆ దాడిని ఎలక్షన్ కమిషన్ ముందుకు తీసుకురావడానికి మా వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్దలందరూ రావడం జరిగింది. మొన్న మొన్న కూడా ఎలక్షన్ కమిషన్కి వచ్చి మేము ఏదైతే సీఎం గారి నియోజకవర్గం కుప్పంలో రామకుప్పం మండలంలో శ్రీదేవి అన్న మహిళ మీద దాడి జరిగింది. ఆ రోజు ఆమె మీద దాడి చేసి ఆమె డాక్యుమెంట్లన్నీ లాక్కొని ఒక ఎస్సీ మహిళ మీద దాడి చేశారు. ఈ రోజు ఒక బీసీ ఎమ్మెల్సీ మీద దాడి చేశారు. అసలు ఇది ఏమి రాజ్యాంగం నడుస్తుందో ఆంధ్రప్రదేశ్లో ఏం అర్థం కావట్లా. ఈ రోజు ప్రతి ఇంటికి చెప్పుకుంటున్నారు మాది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని. మరి మంచి ప్రభుత్వం అని చెప్పుకునే వాళ్ళు దేనికి భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? మంచి ప్రభుత్వం ముంచో ప్రభుత్వం ప్రజలే నిర్ణయిస్తారు కదా. మరి ఎలక్షన్కి వెళ్ళడానికి మీకు అంత భయంగా ఉండేటప్పుడు ఇప్పుడు పులివెందుల్లోనే ఎలక్షన్ పెట్టాల్సిన అవసరమే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మన పంచాయతీల్లో కానీ కార్పొరేషన్లో కానీ ఎన్నో ఖాళీలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వదిలేసి పులివెందుల్లోనే ఎలక్షన్లు కండక్ట్ చేసి అక్కడ కనీసం క్యాన్వసింగ్ చేసుకోనివ్వకుండా ఆపే హక్కు అధికారం ఎవరిచ్చారు? ఈ రోజు పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో అసలు పోలీసు వ్యవస్థ అన్నది పూర్తిగా లేదు. పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది. వీళ్ళకి ప్రతి నిమిషం ప్రతి అడుగున భయం పట్టుకుంది. ప్రజల వద్దకు వెళ్తే ప్రజలు మమ్మల్ని ఎక్కడ తిప్పు కొడతారా అని భయం పట్టుకుంది. అందుకనే ఎలక్షన్ జరగకూడదు, ప్రజలు బయటికి రాకూడదు, ఓట్లు వేయకూడదు, మా కనుసంగంలోన ఆంధ్ర రాష్ట్రం నడవాలి అన్న ఒక దిక్కుమాల ఆలోచన చేస్తున్నారు. ఇలాంటి ఆలోచనలు రేపటి రోజున పోలీసు వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా పదే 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 ఎక్కే మెట్టు దిగే మెట్టు అయిపోయింది మా పరిస్థితి. 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడు 100 సార్లు వచ్చారు మా నాయకులు. 100 సార్లు ఎక్కడ ఎలక్షన్ జరిగినా అక్కడ రద్దాంతం, తిరుపతిలో రద్దాంతం, రేపో ఎల్లుండో వైజాగ్ లో కూడా జరుగుతుంది స్టాండింగ్ కమిటీ ఎలక్షన్. అక్కడ ఇంకెంత రద్దాంతం చేస్తారు? అసలు ఎక్కడైనా ఎలక్షన్ అంటే మా నాయకుల్ని ఎక్కడ చంపేస్తారో, ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఏం చేస్తారో అని భయభ్రాంతులకి గురవుతున్న పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. రేపటి రోజున ప్రతి ఒక్కరు దీనికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఈ రోజు ఎవరైతే వేడుక చూస్తున్నారో, ఎవరైతే ఈ రోజు మా నాయకుల మీద దాడి చేస్తున్నారో వాళ్ళందరికీ రేపటి రోజున తగిన సమాధానం చెప్తాము. జగనన్న గవర్నమెంట్ లో తగిన సమాధానం వీళ్ళకందరికీ చెప్తామని తెలియజేస్తున్నాం.